నేటి యువత స్వామి వివేకానందుని ఆదర్శంగా తీసుకోవాలని బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి అన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని వివేక్ చౌక్ లో నిర్వహించిన వివేకానంద జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ భారతీయ సంస్కృతిని ప్రపంచవ్యాప్తంగా చాటిన మహనీయుడు స్వామి వివేకానందాన్ని కొనియాడారు. నేటి యువతరం స్వామి వివేకానందుని స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు.
ఆలోచన చేయాలి. ఈ దేశం, ఈ ధర్మం కోసం ఆయన ఉక్కు లాంటి యువకుల్ని, అపర మేధావులు ఈ దేశంలో యువకులు ముందుకొచ్చి ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని కాపాడాలని చెప్పి ఆయన ఇచ్చినటువంటి పిలుపు కానీ, ఈ రోజుకి ఆయన చేసినటువంటి ప్రబోధనలు కానీ ఇంకా ప్రజలు గుర్తు చేసుకుంటూ ఉంటారు. మరి వివేకానంద గారు లాంటి మేధావులు ఈ దేశానికి అవసరం. భావి తరాల్లో వారిని ఆదర్శంగా తీసుకొని వారి ఆదర్శంగా మనము ముందుకు నడవాలని యువతకు మేము కోరుతా ఉన్నాం. మరి వారి జయంతి సందర్భంగా వారికి ఈరోజు పుష్పగుచ్చాలతోటి వారిని మేము నివాళులర్పించినందుకు.